రెస్టారెంట్లలో భోజనం అంటే ఎవరికైనా సరదానే. ప్రత్యేక సందర్భాలను స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి లంచ్, డిన్నర్లకు వెళ్తూ ఉంటాం. నచ్చిన వంటకాలను రుచి చూసి ఆస్వాదిస్తాం. అయితే ఈ క్రమంలో చాలామంది ఎక్కువగా తినడానికి, అలాగే అనారోగ్యకరమైన ఆహార పదార్థాలని ఎంచుకోవడానికే మొగ్గు చూపుతున్నట్లు పలు అధ్యయనాలు చెబుతున్నాయి. ఇది ఆరోగ్యానికి ఎంతమాత్రం మంచిది కాదు అంటున్నారు నిపుణులు. అందుకే బయట భోజనం చేసిన మితంగా ఆరోగ్యకరమైన ఆహార పదార్థాల్ని ఎంచుకుంటే సమస్యే ఉండదు అంటున్నారు. ఇందుకోసం కొన్ని చిన్న చిన్న చిట్కాలు పాటించడం ఉత్తమం అంటున్నారు. అవేంటో తెలుసుకుందాం. రెస్టారెంట్లలో అడుగు పెట్టగానే మనం చేసే మొదటి పని మెనూ చూడడం. ఈ క్రమంలో అందులో ఉన్న వెరైటీ ఆహార పదార్థాలు మన నోటిని ఊరిస్తూ ఉంటాయి. దీంతో అప్పటి వరకు రుచి చూడని వాటిని ఆర్డర్ చేస్తూ ఉంటాం. వీటిలో చాలా వరకు కొవ్వులు, నూనె పదార్థాలు ఎక్కువగా ఉన్నవే ఉంటాయి. ఇవి ఆరోగ్యకరం కాదు కాబట్టి తెలిసి తెలిసి పొరపాటు చేయకుండా ఆ మెనూలోనే ఆరోగ్యకరమైన ఆహార పదార్థాల్ని ఎంపిక చేసుకోవాలి అంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో మసాలా, కొవ్వులు వంటివి ఎక్కువగా వాడిన వంటకాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కొంతమంది రెస్టారెంట్లో భోజనంతో పాటు శీతల పానీయాల్ని ఆర్డర్ చేస్తూ ఉంటారు. నిజానికి దీనివల్ల చక్కెరలు, అదనపు క్యాలరీలు శరీరంలోకి చేరుతాయి. అందుకే వీటికి బదులుగా నీళ్లు తాగమంటున్నారు నిపుణులు. మనం ఫుడ్ మెనూను పరిశీలిస్తే ఆయా వంటకాల ముందు స్టీమ్డ్, గ్రిల్డ్, రోస్టెడ్, ఫ్రైడ్ ఇలా రాసి ఉంటుంది. దీని ద్వారా ఆయా పదార్థాల్ని ఎలా తయారు చేశారో అర్థమవుతుంది. ఫ్రైడ్, క్రంచీ వంటి పదార్థాల్లో క్యాలరీలు, కొవ్వులు ఎక్కువే కాబట్టి ఆయా వంటకాల్ని ఎంచుకునే ముందు దాన్ని ఎలా తయారు చేశారో అక్కడి వాళ్లను అడిగి తెలుసుకోవడంలోనూ తప్పులేదు. చాలామంది ఫుడ్ ఆర్డర్ చేసేటప్పుడు ఇతరుల నిర్ణయాలతో ప్రభావితం అవుతుంటారు. ఒక్కోసారి ఇది కూడా అనారోగ్యకరమైన ఆహార ఎంపికలకు దారితీస్తుంది అంటున్నారు నిపుణులు. కాబట్టి పదార్థాల్ని ఆర్డర్ చేసేటప్పుడు ఇతరుల నిర్ణయాలతో ప్రభావితం కాకుండా మీ అవసరాల్ని అలాగే ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోవడం మంచిది. ఇక పిజ్జా, బర్గర్స్ వంటివి ఆర్డర్ చేసినప్పుడు చాలామంది అదనంగా చీజ్తో టాపింగ్ చేయించుకుంటూ ఉంటారు. దీనికి బదులుగా ఉడికించిన కాయగూర ముక్కల్ని ఎంచుకోవడం ఆరోగ్యకరం. అలాగే కొవ్వులు, ఉప్పు వంటివి ఎక్కువగా ఉండే సాసులకు దూరంగా ఉండడం మరీ మంచిది. అయితే ఈ రోజుల్లో పేరున్న hotels, రెస్టారెంట్లలో కూడా ఆహారం కల్తీ జరుగుతుందన్న వార్తలు వింటూనే ఉన్నాం. ఈ క్రమంలో సాధ్యమైనంత వరకు బయట భోజనాన్ని మానుకోగలిగితే ఆరోగ్యాన్ని కాపాడుకోగలమని అంటున్నారు నిపుణులు.